చాలాసార్లు ఏం జరిగింది అని అంటే, వాక్యం బోధిస్తూ ఉంటే నాకే ఆ బాణాలుగా గుచ్చుకున్నాయి నా జీవితంలో ఉన్నటువంటి లోటుపాటు. ఎప్పుడు నేను దేవుని వాక్యాన్ని బోధించగలుగుతానే అనుకోలేదు, కానీ బోధించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు మంది అలా ఏమనుకున్నారు, నవ్విండ్రు. ఈయన కమ్యూనిస్టు పార్టీని వదిలిపెట్టి భక్తుదేవుడి కొరకు బైబిల్ని పట్టుకొని తిరుగుతున్నాడు అని చెప్పి చాలా మంది నవ్విండ్రు. డైరెక్ట్ నవ్విండ్రు, ఇండైరెక్ట్ నవ్విండ్రు, ఎగతాళి చేశారు, అవమానం చేశారు. అయినప్పటికీ నేను ఎన్నడూ కృంగలేదు. ఎందుకంటే ఈ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచబడనీయదు అని చెప్పి దేవుని వాక్యం సెలవు ఇవ్వబడింది. కాబట్టి నిరీక్షణ అనేది మనకు చాలా అవసరం, ప్రేమ అనేది చాలా అవసరం, సహోదర ప్రేమ చాలా అవసరం, నిష్కపటమైనటువంటి మనసు చాలా అవసరం. కాబట్టి ఎవరేమన్నా మనం తట్టుకోవడానికి శక్తిని దేవుణ్ణి అడగాలి. నాయనా, ఈ సమాజంలో నిన్ను నన్ను ఏమైనా మాటలు మాట్లాడితే తట్టుకునే శక్తిని నాయనా నాకని ప్రార్థన చేయాలి. క్రీస్తు నిమిత్తము నిందపడడం గొప్ప భాగ్యమని మనం ఎంచుకోవాలి. దేవుని వాక్యం తెలియపరచబడుతున్నది ప్రియులారా, చాలా గొప్పగా తెలియపరచబడుతున్నది. కాబట్టి నీ నా జీవితంలో మళ్ళీ మనం ఆలోచన చేద్దాం. కీర్తనలు 22కు వెళ్దాం ప్రియులారా, కీర్తనలు 22కు వెళ్దాం.
నా దేవా, నా దేవా,
నా దేవా, నా దేవా,
నీవు నన్నేల విడనాడితివి,
నా దేవా, నా దేవా, నీవు నన్నెలా వీడనాడితివి.
విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు?
ఆ ఆ
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను,
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను.
రాత్రి వేళను నేను మౌనంగా ఉండుటలేదు.
చూడండి, ఇక్కడ గొప్ప నిరాశలో ఉన్న దావీదు ఫిర్యాదును గురించి చూస్తూ ఉన్నాం. శ్రమలలో అతడు ప్రార్థించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బహిరంగ సమాజంలో స్తుతి స్తోత్రములు అర్పించుచుండేను అనేటటువంటి విషయాలను మనం చూస్తూ ఉన్నాం. దావీదు గారు చేసినటువంటి ప్రార్థనలో యేసుక్రీస్తు ప్రభువారు పలికినటువంటి మాట కూడా ఉన్నది. సిలువపై 7 మాటలు పలికినప్పుడు, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి అనేటటువంటి పదం ఎక్కడ? 34వ వచనం, లూకా 24:34 చూడతారే. లూకా 24:34.
24, 34. ప్రభువు నిజముగా లేచి సీమోనునకు కనబడెనని చెప్పుకొనుచుండిరి. వారిది విని త్రోవలో జరిగిన సంగతులను, ఆయన రొట్టె విరుచుట వలన తమకేలాగు తెలియబడెనో అది తెలియజేసిరి. 34,
మంచిది పిల్ల. ఎందుకంటే నా దేవా నా దేవా నన్నెలా చెయ్యి విడిచితివి.
విడచి.
లూకా సువార్త ఎన్ని చదివినామా ఇప్పుడు?
24వ అధ్యాయము 34వ వచనము.
24. మంచిది. అందులోనే కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా. 24వ అధ్యాయంలోనే కొన్ని వచనాల్ని మనం చూద్దాం. యేసుక్రీస్తు పునరుత్థానము ఆరోహణం గురించినటువంటి ఈ 24వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. 23:34లో మనం చూసినప్పుడు యేసు తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. 23:34లో నా దేవా, ఇక్కడ యేసు తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించమని చెప్పాను.
క్షమి
మరి ఇదే లూకా సువార్తల్లోనే మనకు చాలా సార్లు మనము ఇక్కడ 44వ వచనాన్ని చూసినప్పుడు, అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను, అది మొదలుకొని 3 గంటల వరకు దేశమంతటి మీద చీకటి కమ్మెను, సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయం తెరవబడి తెర నడిమికి చిరిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగ చెప్పి ప్రాణము విడిచెను. 39. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పాడు. అయితే రెండవ వాడు వారిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాననెను. ఏమని చెప్పిండమ్మా? పరదైసులో నాతో కూడా ఉందువని చెప్పెను.
ఇక్కడ మరి చాలా విషయాలు ఉన్నాయి మనకు. 23వ అధ్యాయంలో పిలాతు సముఖంలో యేసు నేరస్తుడుగా నిలువబడుట, యేసును హేరోదు దగ్గరకు పంపుట, హేరోదు చేత పరిహరింపబడిన యేసు మరల పిలాతు దగ్గరకు తీసుకొని పోవుట, యేసును సిలువకు అప్పగించుట, యేసు శత్రువులను చంపు వారిని గురించి ప్రార్థన చేస్తున్నాడు. యేసు మరణము 50 వచనం చూసినప్పుడు యేసు యొక్క భూస్థాపితన కార్యక్రమాన్ని మనం చూస్తాము. 34లో మనం చూసాము, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరగరు కనుక వీరిని క్షమించమని చెప్పి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం.
క్షమించు.
కాబట్టి నీ విషయంలో నా విషయంలో కూడా మనం ఏం చేయాలి? ఎవరైనా మన పట్ల పొరపాటు జరిగితే క్షమాపణ మనము కోరాలి. కానీ మనం ఏం చేస్తాము? అవసరం పడితే రాయి తీసుకొని కొట్టడానికి రెడీగా ఉంటాం, క్షమించడానికి సిద్ధంగా ఉండము. మళ్ళీ మనం యెషయాకి వెళ్దాం ప్రియుల. యెషయా 53కి వెళ్దాం. యెషయా 53కి వెళ్దాం.
మేము తెలియజేసిన సమాచారము.
అమ్మ 9 వచనం కాదు, 8 నుంచి చదువుతారు. అన్యాయపు తీర్పు నందిన వాడై అతడు కొనిపోబడెను.
అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను కదా.
అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను కదా.
సజీవుల భూమిలో నుండి
సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడిన అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు?
అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతిని ఆలోచించిన అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను.
అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను.
ధనవంతుని అతడు ఉంచబడి నిశ్చయముగా అతడు అన్యాయం ఏమీ చేయలేదు.
ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయం ఏమి చేయలేదు.
అతని నోట ఏ కపటమును లేదు.
అతని నోట ఏ కపటమును లేదు.
అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను.
అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా అతని సంతానము చూచును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును.
యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును.
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును.
నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములు భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా కావున గొప్ప వారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను.
నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులు నిర్దోషులుగా చేయును. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను.
గనులతో కలిసి అతడు
గనులతో కలిసి అతడు
కొల్ల సొమ్ము విభాగించుకొనును.
కొల్ల విభాగించుకొనును.
ఏలయనగా మరణము నందున అతడు తన ప్రాణమును ధారపోసెను.
ఏలయనగా మరణము నొందునట్లుగా అతడు తన ప్రాణమును ధారపోసెను.
అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయెను.
అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను.
అనేకులు భరించెను.
అనేకుల పాపమును భరించెను.
తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేయును చేసెను.
తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపనము చేసెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, తిరుగుబాటు చేసినటువంటి వారి కొరకు విజ్ఞాపనము చేశాను. ఎక్కడ చేసిందమ్మా? లూకా 23:34లో మనం చూస్తాము. తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను.
క్షమించు.
గెత్సెమనే తోటలో క్రీస్తు వేదన, మానవాళి విడుదల కొరకైన ప్రార్థన, నీ కోసమే నా కోసమే ఆ మరణ పాత్ర మన పాప ఫలితమే, నీ కోసమే నా కోసమే ఆ మరణ పాత్ర మన పాప ఫలితమే, గెత్సెమనే తోటలో క్రీస్తు వేదన, మానవాళి విడుదల కొరకైన ప్రార్థన. ఇంకా అనేకమైనటువంటి విషయాలు మనకు ఉన్నప్పటికీ మన సమయాన్ని బట్టి మనం యొక్క కార్యక్రమంలో ఆరాధన క్రమంలో వాక్య భాగాన్ని మనం ముగిస్తూ మరి ప్రార్థన పూర్వకంగా ముగించుకుందాం. దయచేసి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దూతల చేత పొగడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ప్రేమ చేత మీరు ప్రేమించిన కుమారుని లోకానికి పంపించి మా అందరి నిమిత్తము పాప క్షమాపణ నిమిత్తము పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని చిందించి పాపాలను క్షమించి నాయనా తేడా లేకుండగా యూదులకు అన్యులకు, ఇశ్రాయేలీలకు యూదులకు, ఇశ్రాయేలీలకు అన్యులకు తేడా లేకుండా ఉభయులకు మధ్యలో ఉన్నటువంటి గోడను పడగొట్టించి మీరు కృప చూపించి మాకు రక్షణనిచ్చినందుకు మీకు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోనైనా ఈ మధ్యాహ్నం కాలమందు ఆత్మకూరు పట్టణంలో మేము నేర్చుకునేటటువంటి మాటలు మా హృదయాంతరంగంలో భద్రపరచబడి నాయనా మేము పలుకుతున్న ప్రతి చోట నాయన మా నాలుకకు మీరు అందించి మీ చిత్తమైనటువంటి ముద్రను మా నాలుక మీద ముద్రించి మీ పరిశుద్ధ గ్రంథమైనటువంటి మాటలు మా నాలుక మీద ముద్రించి దయతో కనికరించి జ్ఞాపకం ఉంచమని ప్రార్థిస్తున్నాం నాయన. యేసుక్రీస్తు ప్రభువాన్ని లోకానికి పంపించి మా అందరి కొరకు పాప క్షమాపణ కలిగించి తల వంచి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి ఆత్మను తండ్రికి అప్పజెప్పుకొని నాయనా మా నిమిత్తము శ్రమ పడినటువంటి మీ కుమారుని విషయంలో జ్ఞాపకం ఉంచుకొని మా జీవిత కాలంలో నాయన పొరపాట్లు దొర్లకుండగా అతిక్రమముల వైపు, దుష్ట ఆలోచన వైపు, చెడు ఆలోచన వైపు, చెడు స్నేహం వైపు నైనా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట్ల కూర్చుండక నైనా మీ మాటలు మేము శ్రద్ధగా వినే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. వచ్చినటువంటి మా ప్రియ చెల్లి, అక్క, తమ్ముడు, అన్న, పెద్దలను అందరినీ బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. రాక వెనకబడినటువంటి వారిని దయతో కనికరించి, ఎందు నిమిత్తం రాలేకపోయారో దయతో కనికరించి క్షమించి నాయనా వారిని దీవించమని ప్రార్థిస్తున్నాం. మీ ఆవరణంలోకి పాదం మోపినటువంటి ప్రతి కుటుంబాన్ని, వంశవృక్షాన్ని నైనా మీరు దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. మా అతిక్రమములను మేము దాచిపెట్టుకోకుండా, మా పాపములను మా ఒడిలో నిప్పులు పెట్టుకున్నట్టుగా పెట్టుకోకుండా నాయన క్షమాపణ కోరుకొని పశ్చాత్తాపమునంది వదిలిపెట్టుకొని ఇక మీదట పాపం జోలికి వెళ్లకుండగా నీతిమంతుడైన క్రీస్తును హత్తుకొని జీవించే భాగ్యాన్ని నాకును మాకును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మాట చేత గాని, క్రియ చేత గాని, చూపు చేత గాని, నడక చేత గాని, ఏ విధము చేతనైనా మేము పాపంలో చిక్కుపడకుండగా నాయనా మీ రెక్కల కింద భద్రపరిచి మీ ప్రేమ చేత సహోదర ప్రేమ కలిగి దీన మనస్కులమై ఒకరి మాటను ఒకరు గౌరవించుకుంటూ మీ అందు భయభక్తులు కలిగి మా జీవితాన్ని ముగించుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. మాకు పరిచర్య నిమిత్తం సహాయపడుతున్న ప్రతి హస్తాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం నాయన. నాయనా మా అతిక్రమముల నిమిత్తం మీ కుమారుడు మరణం పొందిండు నాయన. దయతో నన్ను మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రవచనాలు చెప్పబడినట్టుగా సజీవుడిని మీరు ఎందుకు వెతుకుతున్నారని మీరు సెలవిచ్చి ఉంటున్నారు నాయన. మూడవ రోజున లేస్తాడనేటటువంటి విషయాన్ని ఎందుకు మీరు మర్చిపోయారని గుర్తు చేస్తుంది నాయన వాక్యం. ఆయన మృతుడు కాదు నాయన, సజీవుడని మేము గట్టిగా పట్టుకోవాలి.
చూచి నమ్ముట కంటే చూడక నమ్మిన వారు ధన్యులని మీరు సెలవిచ్చినట్టుగా మేము చూడకనే నమ్మి గట్టిగా పట్టుకొని ముందుకు కొనసాగే భాగ్యాన్ని నాకును మాకును దయచేయమని, మీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డలను దీవించమని, ఆదివారం ఆరాధనలో ఆయన సత్య ఆరాధనలో పాల్గొంటున్నటువంటి ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని, రాబోయే ఉగ్రతను, ఆటంకాలను, శోధనను ఎదుర్కొనేటటువంటి బలాన్ని, శక్తిని మాకు అనుగ్రహించమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణ రక్షకుడు, మా కొరకు మరణం పొంది, మా కొరకు సమాధి చేయబడి, మా కొరకు తిరిగి లేచి పునరుత్థానుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.